ఆకలి అన్నట్టు లంచ్ తిందామా?
Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే మళ్ళీ సేమ్ ప్లేస్ షూట్కి అయితే వచ్చినాం. మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ అయింది. మీరందరు లంచ్ చేసిర్రా? మేమైతే లంచ్ చేసినాం. ఈరోజు అయితే ఇక్కడ చికెన్ కర్రీతోనైతే మంచిగా తినేసినాం. మీరేం కర్రీయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇగో మా ఇంకో ఆర్టిస్ట్, సీనియర్ ఆర్టిస్ట్, ఇద్దరం అయితే కూర్చున్నాం బయట. ఇంకా షూట్ నడుస్తుంది. షూట్ మధ్యలోనైతే మేమైతే గ్యాప్లోనైతే వీడియో తీసుకుంటున్నాం. బాగున్నారా మేడం? సూపర్. సీనియర్ ఆర్టిస్ట్, చాలా వీడియోస్లలో ఉంది, చాలా షార్ట్ ఫిలిమ్స్లలో ఉన్నది తను కూడా. ఓకే, మనది నిన్నైతే నేను తీసిన వీడియోస్ అయితే క్లిప్పింగ్ ఏం పెట్టలేదు. ఈరోజు నేను తీస్తుంటే టైం ఉంటే నా క్లిప్పింగ్ వీడియోస్ ఇదే పెడతా, చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. చూడండి మన షూట్ ఎట్లా జరుగుతుందో చూడండి.
నువ్వు ఇవ్వకపోతే నాకు వెళ్ళదా?
ఆగో, ఇయ్య దానికి ఏం రోగం పుట్టింది? నా దగ్గర పైసలు లేవాలంటే నన్ను జీరక తింటున్నావు? నేను ఇయ్యా, నా దగ్గర లేవు.
నువ్వు ఇవ్వకపోతే నాకు వెళ్ళదనుకుంటున్నావా? నీ సంగతి చెప్తాను.
అంటే మీ ఇంటికే పోయేస్తాను పిల్లగాను. రెడీ.
కొంచెం అటు పో, గల్లెకు. రైట్, ఆడికెళ్ళరా.
రెడీ. ఎటు పోయేస్తాను అది అంట, మీ ఇంటికే పోయేస్తాను.
షూట్ అయితే కంప్లీట్ అయింది. డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. ఇక రామ్ వస్తే బయలుదేరడమే. వాళ్ళందరూ ఆర్టిస్ట్ వాళ్ళందరూ అయితే బయట ఉన్నారు. మా విలేజ్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. కంప్లీట్గా వెహికల్స్ అయితే ఏమి ఉండవు, చాలా రేర్ అన్నట్టు. ఇటు సైడ్ అయితే ఎప్పుడో ఒక మెయిన్ మన వెహికల్ ఉంటేనే వెళ్ళొచ్చు. వేరే వెహికల్ కోసం వెయిట్ చేస్తే మాత్రం అది ఎప్పుడు దొరుకుతుందో, ఒక్కొక్కసారి లక్లో తొందరనే దొరకచ్చు, లేదంటే గంటలు గంటలు వెయిట్ చేయొచ్చు. అట్లా ఉంటుంది పరిస్థితి.
ఇంటికైతే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడే తేజబాబు దీపాబు అయితే ఇంటికన్నా ఉన్నారు. రామ్ తీసుకురావడం జరిగింది. ఇద్దరం అయితే ఇంటికి వెళ్తున్నాం. ఇద్దరు తేజు దీప్ ఇంటికానే ఉన్నారు. వాళ్ళకైతే ఒక సర్ప్రైజ్. తేజబాబు ఎప్పటి నుండో ఏంటిది బిర్యానీ తీసుకురా బిర్యానీ తీసుకురా ఒకసారి తెస్తా అని ఊరికే అంటుండు. కానీ ఎక్కువ ఎప్పుడు తీసుకొచ్చుకోము. అయితే వాళ్ళ కోసం అయితే ఈరోజు సడన్గా తీసుకొని వచ్చిండు. వాళ్ళకైతే తెలియదు. వాళ్ళు ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతారంటే దీప్కి అంత తెలియదు కానీ తేజ అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే ఎప్పటి నుండో అడుగుతుండు తీసుకురా మమ్మీ తీసుకురా అని. ఈరోజు అయితే తీసుకెళ్ళుడు అవుతుంది. అది కూడా అనుకోకుండా అయింది. ఈరోజు వాళ్ళకు హాలిడే కదా, హాలిడే అంటే ఏదో బంద్ ఉందట, అందుకోసమని స్కూల్ అయితే లేదు. అట్లా ఇంటికాడ ఉన్నారు, వాళ్ళు కూడా తింటారు కదా అని తీసుకుపోతున్నాం ఈవినింగ్ టైంలో. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తున్నాం. ఏం చేస్తారో వాళ్ళైతే పైన పెట్టపోయారు.
అని పెరుగు వస్తుంది. ఇంత పెరుగు పెరుగు మీద పెట్టాలా?
ఇదేంటిది?
మనం వీడియో తీస్తాం.
ఇంత పెద్ద ఉంది, ఇదేంటిది?
నాన్నగాళ్ళకైతే పార్సల్ తీసుకొచ్చేసినాం.
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు
గాడేంటిది?
అదా అన్నం
అన్న ఇంకో గిడి
మేము
తీసుకురా.
గిడి.
ఇగో నాన్నగారి కోసం కడుగుతురని పెద్ద తీసుకొచ్చినాం కానీ వాళ్ళు చూసేసిర్రు.
ఇది ఉల్లిగడ్డ.
నేను చెప్పాలా, ఇక అన్న వాడు పెట్టినాక ఆ ఆడ గంజల పెట్టినట్టు అనిపించింది. దేవలం ఇగో దేవలం నాకు కనిపించాలి. ఆడ పెడితే బిర్యానీ బిర్యానీ నాకు తెలిసిపోతుంది కదా, బిర్యానీ అనుకుని వచ్చిన. మళ్ళీ మళ్ళీ బాగా పెద్దగా ఉంది బిర్యానీ కూడా, పెద్దగా ఉంటుంది కదా అది. నాది గివ్వెందుకు ఇచ్చిర్రా మనకి?
నాన్నగాళ్ళకైతే సర్ప్రైజ్ ఇద్దామంటే వాళ్ళు చూసేసిర్రు.
ఎట్లా
వాళ్ళకి ఇష్టమైనది అయితే తీసుకొచ్చినాం. వాళ్ళైతే ఫుల్ ఖుషి.
ఎట్లా తిండ్రు?
వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉండేది. కానీ వాళ్ళు పెద్ద పెద్ద కోరికలు అడుగుతారు, చిన్న చిన్న కోరికలు అస్సలు అడుగుతలేరు.
గివ్వెట్లా తీసుకున్నాం రా మనం. రెండు ఇచ్చిర్రు నాకు, రెండు ఇచ్చిర్రు. ఇద్దరు చింపే.